ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంగోలా పార్లమెంట్ సభ్యులనుద్దేశించి లువాండాలో ఈరోజు ప్రసంగించారు. దేశ రక్షణ ఎగుమతులు 6,695 కోట్ల రూపాయలకు చేరుకున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్ రేపు జరగనుంది. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కొద్దిసేపటి క్రితం భారీ పేలుడు సంభవించింది. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంగోలా పార్లమెంట్ సభ్యులనుద్దేశించి లువాండాలో ఈరోజు ప్రసంగించారు. అంగోలా దేశం స్వాతంత్ర్య పోరాటం నుండి శాంతి, ప్రజాస్వామ్యం వైపు సాగిన స్ఫూర్తిదాయక ప్రయాణం ప్రశంసనీయమని వ్యాఖ్యానించారు. అంగోలా స్వాతంత్ర్య స్వర్ణోత్సవంతో పాటు భారత్ అంగోలా దేశాల మధ్య దౌత్య సంబంధాల 40వ వార్షికోత్సవాన్ని రాష్ట్రపతి గుర్తు చేసుకున్నారు. తనకు ఆహ్వానం పంపిన అంగోలా అధ్యక్షులు జోవో మాన్యుయల్ గొంకాల్స్ లౌరెంకోకు ద్రౌపది ముర్ము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
ये वर्ष भारत और अंगोला के बीच राजनयिक संबंधों की स्थापना की 40वीं वर्षगांठ है। साथ ही अंगोला अपनी स्वतंत्रता की स्वर्ण जयंती मना रहा है। ये दोनों ऐतिहासिक अवसर हमारे द्विपक्षीय संबंधों को और अधिक गहराई और विस्तार देने की प्रेरणा देते हैं। पिछले कुछ वर्षों में अंगोला ने इंफ्रास्ट्रक्चर और गवर्नेंस को सुदृढ़ करने और कृषि, ऊर्जा और पर्यटन जैसे क्षेत्रों में निवेश को प्रोत्साहित करने में उल्लेखनीय प्रगति की है।
గత ఆర్థిక సంవత్సరంలో భారత్ సుమారు 1,51,000 కోట్ల రూపాయల విలువైన రక్షణ ఉత్పత్తిని సాధించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. న్యూఢిల్లీలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్లో అత్యాధునిక సదుపాయాలతో కూడిన defence public sector undertakings DPSU భవనాన్ని రాజ్నాథ్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ రక్షణ ఎగుమతులు 6,695 కోట్ల రూపాయలకు చేరుకున్నాయని, ఇది స్వదేశీ వ్యవస్థలపై ప్రపంచ విశ్వాసాన్ని మరింత పెంచుతుందని ఉద్ఘాటించారు. 16 డిపిఎస్యులు దేశ స్వావలంబనకు మూల స్తంభాలుగా పనిచేస్తున్నాయని, ఆపరేషన్ సింధూర్ వంటి కార్యకలాపాలలో దేశీయ రక్షణ ఉత్పత్తుల అద్భుతమైన పనితీరు, విశ్వసనీయత, సామర్థ్యానికి నిదర్శనమని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. బీహార్లోని 122 నియోజకవర్గాల్లో అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్ రేపు జరగనుంది. పోలింగ్ స్వేచ్ఛగా, నిష్పాక్షికంగా, ప్రశాంతంగా జరిగేలా భారత ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ దశలో ఇండో నేపాల్ సరిహద్దు వెంబడి ఉన్న నియోజకవర్గాలతో పాటు సీమాంచల్, మగధ్, షాహాబాద్, కోసి, మిథిలాంచల్ ప్రాంతాలలో పోలింగ్ జరగనుంది. భద్రత దృష్ట్యా నేపాల్ను ఆనుకుని ఉన్న సరిహద్దులు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లతో అంతర్రాష్ట్ర సరిహద్దులను మూసివేస్తున్నామని ఆ రాష్ట్ర police director general Vinay Kumar తెలిపారు. మరోపక్క మధుబని జిల్లాలోని జైనగర్, నేపాల్లోని జనక్పూర్ మధ్య ఇండో నేపాల్ సరిహద్దులో మైత్రి ఎక్స్ప్రెస్ రైలు సర్వీసును పోలింగ్ పూర్తయ్యే వరకు నిలిపివేశారు.
దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కొద్దిసేపటి క్రితం భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్కింగ్లో ఉన్న ఓ కారులో ఈ పేలుడు సంభవించడంతో సమీపంలోని వాహనాలకు మంటలు అంటుకున్నాయి. పేలుడు జరిగిన వెంటనే 7 అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశాయి. పేలుడు ధాటికి పలువురు మరణించగా అనేక మంది గాయపడ్డారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కోహిమాలోని నాగాలాండ్ శాసనసభలో Commonwealth Parliamentary Association CPA India region zone 3 22వ వార్షిక సమావేశాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని ఈశాన్య ప్రాంతం గొప్ప సంస్కృతి, వైవిధ్యం, బలమైన ప్రజాస్వామ్య విలువలకు ప్రసిద్ధి చెందిందన్నారు. కనెక్టివిటీ, మౌలిక సదుపాయాలు, పెరుగుతున్న ఉపాధి, వ్యాపార అవకాశాలతో ఈ ప్రాంతం శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా అభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు. సాంకేతికత, కృత్రిమ మేధస్సు ద్వారా పాలనలో జవాబుదారీతనం, పారదర్శకతను పెంచుతూ ప్రాంతీయ అభివృద్ధి, పారిశ్రామిక వృద్ధిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఓం బిర్లా పేర్కొంటూ,
जिस राज्य के अंदर दूरदृष्टि नीति बनती है, जिस नीतियों के अंदर जनता की अपेक्षाएं आकांक्षा आती है, जिन नीतियों के अंदर जनता के विचारों से जन्म नीति बनती है, निश्चित रूप से वह राज्य भविष्य में एक व्यापक आर्थिक सामाजिक परिवर्तन करते हुए वहां की प्रकृति, वहां की संस्कृति को जीवंत रखते हुए नीतियां बनाने का काम करेगी।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపటి నుంచి 2 రోజుల పాటు భూటాన్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా భారత్ భూటాన్లు సంయుక్తంగా అభివృద్ధి చేసిన 1020 మెగావాట్ల పునత్సంగ్చు 2 జల విద్యుత్ ప్రాజెక్టును భూటాన్ రాజు జిగ్మే కేసర్ నామ్గేల్ వాంగ్చుక్తో కలిసి ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి పర్యటన ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడంతో పాటు పరస్పర ఆసక్తి ఉన్న ప్రాంతీయ అంశాలపై అభిప్రాయాలను తెలుసుకునేందుకు అవకాశం కల్పిస్తుందని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇదిలా ఉండగా భారతదేశం నుండి థింపూ చేరుకున్న బుద్ధుని పవిత్ర అవశేషాలకు గౌరవప్రదమైన స్వాగతం పలికినందుకు భూటాన్ ప్రజలకు, ప్రభుత్వానికి ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవశేషాలు శాంతి, కరుణ, సామరస్యాల సందేశాన్ని సూచిస్తాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. యువత, వెనుకబడిన వర్గాల సాధికారతకు పట్టణ సహకార బ్యాంకులు సహకరించాలని కేంద్ర హోం సహకార శాఖల మంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. న్యూఢిల్లీలో పట్టణ సహకార క్రెడిట్ రంగంపై ఈరోజు జరిగిన కోఆప్ కుంభ్ 2025 అంతర్జాతీయ సదస్సును అమిత్ షా ప్రారంభించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలోని బలహీన వర్గాల అభ్యున్నతితో పాటు సహకార సంస్థలను బలోపేతం చేయడమే లక్ష్యమని పేర్కొన్నారు. యువతరాన్ని సహకార సంస్థలతో అనుసంధానిస్తూ ఈ రంగానికి నిపుణులను తయారు చేయాలనే లక్ష్యంతో త్రిభువన్ కోఆపరేటివ్ విశ్వవిద్యాలయం స్థాపించబడిందన్నారు. ఇది 2047 నాటికి సహకార రంగాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లే కొత్త తరాన్ని సృష్టిస్తుందని అమిత్ షా మాట్లాడుతూ,
हर टाउन में एक अर्बन कोऑपरेटिव बढ़ानी है और मैं मानता हूं ये अभियान हमारे स्ट्रक्चर को बहुत स्ट्रेंथ देगा। जितनी बैंक्स बढ़ेगी, अम्ब्रेला संगठन उतना मजबूत होगा, परंतु जीडीपी के साथ साथ हमारे हर व्यक्ति को कुछ न कुछ काम मिले, अच्छे जीवन का स्वप्न पूरा हो, वो कोऑपरेटिव के बगैर हो नहीं सकता। कोऑपरेटिव की कंसेप्ट को और महत्व को भारत सरकार पूरी तरह से समझती है, सभी राज्य सरकारें भी इसको बखूबी समझती है।
ప్రయోగశాల పరిశోధనలకు మించిన వాస్తవ ప్రపంచ పరిష్కారాలను అందించేలా బయోటెక్నాలజీ రంగం అభివృద్ధి చెందిందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన రెండవ biotechnology research and innovation council BRIC వ్యవస్థాపక దినోత్సవాల్లో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయం, పరిశ్రమ రంగాల్లో బయోటెక్నాలజీ మంచి ఫలితాలనిస్తోందన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో జరుగుతున్న ప్రయత్నాల ఫలితంగా భారత్ ఇప్పుడు బయోటెక్నాలజీలో ప్రపంచ నాయకత్వ స్థానం సాధించిందని చెప్పారు. తెలంగాణ కవి, గేయ రచయిత అందెశ్రీ మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం వ్యక్తం చేశారు. అందెశ్రీ మరణం దేశ సాంస్కృతిక మేధో ప్రపంచంలో లోతైన శూన్యతను మిగిల్చిందని ప్రధానమంత్రి ఒక సామాజిక మాధ్యమం ప్రకటనలో పేర్కొన్నారు. అందెశ్రీ ఆలోచనలు తెలంగాణ ఆత్మను ప్రతిబింబిస్తాయని, ఆయన ప్రజల పోరాటాలు, ఆకాంక్షలు అజేయ స్ఫూర్తికి స్వరం ఇచ్చిన గొప్ప కవి అని ప్రధానమంత్రి సందేశంలో పేర్కొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 83,216 పాయింట్ల వద్ద స్వల్ప నష్టాల్లో ప్రారంభమై చివరకు 319 పాయింట్ల లాభంతో 83,535 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 82 పాయింట్ల లాభంతో 25,574 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ 88 రూపాయల 71 పైసలుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $64.09 వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ $4,082 వద్ద ట్రేడ్ అవుతోంది. తమిళనాడులోని మైలదుత్తురై జిల్లాకు చెందిన 14 మంది మత్స్యకారులను శ్రీలంక నావికాదళం ఈరోజు అరెస్టు చేసింది. ఈ నెల 8వ తేదీన వారు కోడియకరాయి సమీపంలో చేపల వేట సాగిస్తుండగా శ్రీలంక నావికాదళ సిబ్బంది అరెస్టు చేసి వారి పడవను స్వాధీనం చేసుకున్నారు. మత్స్యకారులను విచారణ కోసం తొలుత కంకేసంతురై నావికాదళ శిబిరానికి తరలించి తరువాత జాఫ్నాలోని మత్స్యశాఖ అధికారులకు అప్పగించారు. కాగా మత్స్యకారులను తిరిగి తీసుకురావడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని తమిళనాడు మత్స్యశాఖ అధికారులు తెలిపారు.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంగోలా పార్లమెంట్ సభ్యులను ఉద్దేశించి లువాండాలో ఈరోజు ప్రసంగించారు. దేశ రక్షణ ఎగుమతులు 6,695 కోట్ల రూపాయలకు చేరుకున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్ రేపు జరగనుంది. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కొద్దిసేపటి క్రితం భారీ పేలుడు సంభవించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.